Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty four ఇప్పటి వరకు ఇరవై రెండు మ్యాచ్లు ఇరవై మూడు మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇరవై మూడు మ్యాచ్లో వచ్చేసరికి sun Risers Hyderabad versus Punjab Kings మధ్య జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి రెండు పరుగుల తేడాతో ఎస్ఆర్హెచ్ ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి అద్భుతంగా ఆడడం జరిగింది. అదేవిధంగా శశాంక్ సింగ్, అదేవిధంగా అశుతోష్ శర్మ అద్భుతంగా బ్యాటింగ్ చేయడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ గురించి పూర్తి రివ్యూ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో match number twenty third Sunrisers Hyderabad versus Punjab Kings మధ్య మ్యాచ్ జరిగింది. మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ పైన రెండు పరుగుల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ ఘన విజయం సాధించడం జరిగింది. చివరి వరకు ఉత్కంఠగా జరిగిన మ్యాచ్లో ఎట్టకేలకు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు మాత్రమైతే గెలవడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ మాత్రమైతే అద్భుతంగా రాణించింది. ఈ మ్యాచ్లో మాత్రమైతే బ్యాటింగ్లో కొంచెం ప్రదర్శన చేస్తే గెలిచే అవకాశం ఉండేది, లేదా ఒక రెండు బాల్ ఉన్నా కూడా గెలిచే అవకాశం అయితే ఉండేది పంజాబ్ కింగ్స్ మాత్రమైతే. కాకపోతే చివరిలో సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలరు అద్భుతంగా బౌలింగ్ వేయడంతో విజయం దక్కిందని చెప్పుకోవచ్చు సన్ రైజర్స్ హైదరాబాద్కి మాత్రమైతే. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించిందంటే నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన ఇన్నింగ్స్ తోటేనే సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి ఆల్రౌండర్ ప్రదర్శన చేయడం జరిగింది. అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను రాణించడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విజయం సాధించిందని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో వచ్చేసరికి ముప్పై ఏడు బంతుల్లోనూ అరవై నాలుగు పరుగులు చేయగా, అదే బౌలింగ్లో వచ్చేసరికి ఒక వికెట్ కూడా తీయడం జరిగింది. ఆల్రౌండర్ ప్రదర్శనతోనే నితీష్ కుమార్ అద్భుతంగా రాణించాడు. ముఖ్యంగా తొలుత బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లో వచ్చేసరికి నూట ఎనభై రెండు పరుగులు చేయడం జరిగింది, తొమ్మిది వికెట్లు కోల్పోయి. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు అయితే పూర్తిగా అంటే పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఆడమ్ మార్కరమ్ కానీ, అభిషేక్ శర్మ కానీ, ట్రావిస్ హెడ్ కానీ, రాహుల్ త్రిపాఠి కానీ, హెన్రీ క్లాసెన్ కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఒకే ఒక్కడు నితీష్ కుమార్ రెడ్డి మాత్రమే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి అబ్దుల్ సమద్ రాణించడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు రాణించడంతోనే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లో నూట ఎనభై రెండు పరుగులు చేయడం జరిగింది. లేకపోతే వంద పరుగులకి ఆల్అవుట్ అవ్వడం జరిగేది సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అయితే. బ్యాటింగ్ లైనప్లో చూసుకుంటే ఎవరంటే ఎవరు కూడా ఆశించిన తగ్గ ప్రదర్శన అయితే రాణించలేకపోయారు. హెన్రీ క్లాసెన్ తొమ్మిది పరుగులే, అభిషేక్ శర్మ పదహారు పరుగులు, Aiden Markram duck out, Travis Head ఇరవై ఒక్క పరుగులు, రాహుల్ త్రిపాఠి ఇరవై ఒకటి ఇట్లా చేయడం జరిగింది. త్వర త్వరగానే వికెట్లు తెలియడం జరిగింది. ఈ దశలోని నితీష్ కుమార్ రెడ్డి, అబ్దుల్ సమద్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వీళ్ళిద్దరూ మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పడంతోనే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఆ మాత్రం అయితే స్కోర్ చేయగలిగింది. ముఖ్యంగా మన పంజాబ్ కింగ్స్ బౌలర్స్ అయితే మెచ్చుకోవచ్చు. పంజాబ్ కింగ్స్ కంబాలు స్లో పిచ్ పైన అద్భుతంగా బౌలింగ్ చేయడం జరిగింది. సన్ రైజర్స్ బ్యాటర్లను అయితే ముప్ప తిప్పలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా సన్ మన పంజాబ్ కింగ్స్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే అర్షదీప్ సింగ్ వచ్చేసరికి సన్ రైజర్స్ బ్యాటర్లను అయితే ఉతికి ఆరేసారని చెప్పుకోవచ్చు. హర్ష అర్షదీప్ సింగ్ వచ్చేసరికి నాలుగు ఓవర్లు ఇచ్చి ఇరవై తొమ్మిది పరుగులు ఇచ్చి నాలుగు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి శామ్ కరణ్ నాలుగు ఓవర్లు వచ్చి నలభై ఒక్క పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీయడం జరిగింది. ఇంకో బౌలర్ వచ్చి హర్షల్ పటేల్ వచ్చేసరికి నాలుగు ఓవర్లు వచ్చి ముప్పై పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీయడం జరిగింది. కసాడో రబడా వచ్చేసరికి నాలుగు ఓవర్లు వచ్చి ముప్పై రెండు పరుగులు వచ్చి ఒక వికెట్ తీయడం జరిగింది. పంజాబ్ కింగ్స్ బౌలర్స్ మాత్రం అయితే అందరూ సమిష్టిగా అంటే సమిష్టిగా రాణించారని చెప్పుకోవచ్చు. సమిష్టిగా రాణించడంతోనే మన సన్ రైజర్స్ హైదరాబాద్ తక్కువ స్కోర్ చేయడంలో వీళ్ళ మాత్రం అయితే కీ రోల్ పోషించారు. స్టార్టింగ్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే డెట్ ఓవర్లో పోయేసరికి దారుణంగా పరుగులు ఇవ్వడం జరిగింది. అదే అక్కడ పంజాబ్ కింగ్ మెయిన్ మిస్టేక్ చేయడం జరిగింది. అదేవిధంగా మన నితీష్ కుమార్ ఒక రెండు క్యా ఒక క్యాచ్ మాత్రం అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ క్యాచ్ వాళ్ళకి కొంప ముంచిందని కూడా చెప్పుకోవచ్చు. లేకపోతే పం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అయితే నూట ముప్పై పరుగులకి ఆల్అవుట్ అయ్యే ఆ దశలో ఉండేది. ఆట అటువంటి టైంలో అసలు క్యాచ్ వదిలిపెట్టి పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే ఘోర తప్పిదం చేసిందని చెప్పుకోవచ్చు. ఓటమికి మొదటి కారణం అదే అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఓవర్లు నూట ఎనభై పరుగులు చేయడం జరిగింది. ముఖ్యంగా పంజాబ్ టాప్ ఆర్డర్స్ అయితే దారుణంగా అంటే దారుణంగా విఫలం అవ్వడం జరిగింది. శిఖర్ ధవన్ కానీ, జానీ బెయిర్స్టో కానీ, ప్రభు సింగ్ కానీ దారుణంగా అంటే దారుణంగా విఫలం అవ్వడం జరిగింది. ఈ మూడు వికెట్లు ప్యాట్ కమిన్స్ ఒక వికెట్ తీయడం, అదేవిధంగా భువనేశ్వర్ కుమార్ రెండు వికెట్లు తీయడం జరిగింది. పవర్ ప్లేలోనే వీళ్ళని చావు దెబ్బ కొట్టడం జరిగింది. ఆ దశలోనే శామ్ కరణ్, సికందర్ రాజా అద్భుతమైన ఇన్నింగ్స్ నడపడం జరిగింది. శామ్ కరణ్ వచ్చేసరికి ఇరవై రెండు బంతులు ఇరవై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్ రెండు సిక్సర్లతో రాణించారు. అతని తోడుగా సికందర్ రాజా వచ్చేసరికి ఇరవై రెండు బంతులు ఇరవై ఎనిమిది పరుగులు చేయడం జరిగింది. రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో రాణించాడు. ఈ దశలో వీళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత వచ్చిన శశాంక్ సింగ్ వచ్చేసరికి నలభై ఆరు పరుగులు చేయడం జరిగింది. ఇరవై ఐదు బంతుల్లోనే నా ఆరు ఫోర్లు ఒక సిక్సర్తోనే రాణించడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి అశుతోష్ శర్మ వచ్చేసరికి పదిహేను బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేయడం జరిగింది. మూడు ఫోర్లు రెండు సిక్సర్లతోనే రాణించారు. వీళ్ళిద్దరు చివరి వరకు ఉండి ఒక దశలో పంజాబ్ కింగ్ గెలుస్తుంది అని గెలుస్తుంది అందరూ అనుకున్నారు. కాకపోతే సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్స్ మాత్రం అయితే మంచిగా వేయడంతోనే రన్ రేట్ పెరగడంతోనే ఏం చేయలేని పొజిషన్లోకి ఉండిపోయారు. లాస్ట్ ఓవర్ ఇరవై ఆరు బాలలో ఇరవై తొమ్మిది పరుగులు చేయ ఉన్న సమయంలో కూడా కేవలం రెండు పరుగుల దూరంలోనే విజయానికి పంజాబ్ కింగ్ ఆగిపోయింది. ఆ దశలో కూడా శర్మ కానీ అదేవిధంగా శశాంక్ సింగ్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు మాత్రమైతే మరపురాని ఇన్నింగ్స్ మాత్రమైతే గుర్తుండిపోయే ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. సన్ రైజర్స్ బౌలర్ల పైన అయితే ప్రతిదాడి చేశారు. వీళ్ళకైతే చుక్కలు చూపించారని చెప్పుకోవచ్చు చివరి వరలో. ఇంకా రెండు బాలు ఒక బాల్ మిగిలి ఉంటే మాత్రం అయితే ఈజీగా అంటే ఈజీగా పంజాబ్ కింగ్స్ విజయం సాధించేది. బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి పంజాబ్ కింగ్స్ వరకు. చివరి దాకా వచ్చి చివరిలో ఓడిపోవడం జరిగింది. ఈ మ్యాచ్లో చూసుకుంటే మాత్రం అయితే అటు పంజాబ్ కింగ్స్ కానీ అదైతే సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు జట్లు సమిష్టిగా అంటే చాలా సమిష్టిగా రాణించాయని చెప్పుకోవచ్చు.
చివరి వరకు ఇరు జట్ల మధ్య విజయం అయితే దోబూచులాడిందని చెప్పుకోవచ్చు. ఫైనల్ మ్యాచ్ ఎలా జరుగుతుంది, ఈ మ్యాచ్ మాత్రం అయితే ఆ రేంజ్లో ఆ ఉత్కంఠ భరితంగా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. చివరి వరకు ఇరు జట్ల మధ్య విజయం అయితే దోబూచులాడిందని సన్ రైజర్స్కి జట్టు మాత్రం అయితే విజయం సాధించి కేవలం రెండు పరుగులతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి నితీష్ కుమార్ మాత్రం అయితే ఆల్రౌండర్ ప్రదర్శనతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్లో వచ్చేసరికి శశాంక్ సింగ్ కానీ అశోక్ శర్మ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే భువనేశ్వర్ కుమార్ ఒకటే రెండు వికెట్లు తీయడం జరిగింది. మిగతా వాళ్ళు వచ్చేసరికి ప్యాట్ కమిన్స్, నటరాజన్, నితీష్ కుమార్, జయదేవ్ ఉనద్కట్ ఒక్కొక్క వికెట్ తీయడం జరిగింది. మ్యాచ్లో సన్ రైజర్స్ బౌలర్స్ మాత్రం ఆశించిన స్థాయిలో రాణించలేకపోయారు. కాకపోతే చివరిలో మాత్రం అయితే అద్భుతంగా బౌలింగ్ వేయడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు టీములు సమిష్టిగా అంటే అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను సమిష్టిగా రాణించాయి. అందుకే మ్యాచ్ మాత్రం అయితే ఓవరా ఓవర్గా సాగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా నాకు మ్యాచ్ మాత్రం అయితే ఫుల్ థ్రిల్లింగ్గా అనిపించింది నాకు మాత్రం అయితే. మన ప్రిడిక్షన్ మాత్రం రాంగ్ అయినా రాంగ్ అయిందని కానీ చివరి వరకు పోరాడింది పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ జుట్టు జట్టు కూడా బాగానే పోరాడిందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం నెక్స్ట్ మ్యాచ్లో ఈ రెండు జట్లు ఎలా ఆడతాయి, ఏ విధంగా ఆడతాయి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.